Hello everyone, welcome to Gums Kitchen and Vlogs. Weekend వస్తుంది, ఎక్కడికైనా బయటికి తీసుకెళ్ళండి అంటే ఈరోజు తిరుతని ప్లాన్ అయితే చేసుకున్నామండి. సో మార్నింగే లేచి బయలుదేరేసాము. ఇక్కడైతే మనకు ఒక హాట్ పబ్జి తిరుత్తనికి వెళ్ళే రూట్లో పుత్తూరు దగ్గర అయితే హోటల్ అయితే ఉంది. చాలా బాగుంది. ఇది ఫుల్ హోటల్ ఫుల్ కామెడీ కొటేషన్స్తో నిండిపోయి ఉంది. ఒకసారి టిఫిన్ ఎలా ఉంటుందో మనం లుక్ వేద్దామని లోపలికి వెళ్ళాము. టిఫిన్స్ కూడా రీజనబుల్ ప్రైస్లోనే దొరుకుతాయి. సో ఈ హోటల్ మొత్తం కొటేషన్స్ అండి. కొటేషన్స్ చూస్తూ నవ్వుకుంటూ ఉంటే మా ఆయన ప్లేట్ ఇడ్లీ తీసుకొని ఆల్రెడీ వాళ్ళు తినేస్తున్నారు. ఫుల్గా టిఫిన్ తినేసాము. హ్యాండ్ వాష్ కోసం అయితే సింక్ దగ్గరికి వెళ్తే అక్కడ కూడా ఒక మంచి కొటేషన్ అయితే కనిపించింది. సో దాన్ని చూస్తూ ఒకసారి నవ్వుకుంటూ హ్యాండ్ వాష్ అయితే ఫినిష్ చేసుకున్నాము. సో ఒకసారి మళ్ళీ హోటల్ లుక్ అంతా చూపిస్తున్నాను చూడండి. చాలా బాగుంది హోటల్, ఫుల్ కామెడీ కొటేషన్స్తో నిండిపోయింది. బిల్ అయితే పే చేసి మేము జర్నీ అయితే స్టార్ట్ చేసాము. మళ్ళీ ఫుల్గా టిఫిన్ తినేసిన తర్వాత ఇంటి నుంచి మేము మజ్జిగ అయితే బాటిల్ అయినా పోసుకొని వచ్చాము. సో దాన్ని అయితే తాగేసి మా జర్నీ అయితే స్టార్ట్ చేస్తున్నాము. సో సండే కదా, ఇక్కడ తిరుత్తణిలో ఎవరు ఉండరు, ఫ్రీగా దర్శనం అయిపోతుంది. అలా ఒక లుక్ వేసి ఈవినింగ్ కల్లా రిటర్న్ అయిపోతుంది. ఎప్పుడు మనం ఎక్స్పెక్ట్ చేయకూడదు, ఎక్స్పెక్ట్ చేసి ఇలా ఉంటుంది భిన్న వెళ్ళేసి రావచ్చు అనుకోవచ్చు, కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత సిచ్యువేషన్ అనేది డిఫరెంట్గా ఉంటుంది. సో రివర్స్ అవుతుంది. సో మేము అక్కడికి వెళ్ళాకే ఫుల్ రష్ అండి. మాతో పాటు మాలాగే అనుకున్న వాళ్ళు చాలామంది ఉండింటున్నారు. మేము వెళ్ళాకే ఫుల్ ట్రాఫిక్ జామ్, ఎంట్రన్స్లోనే చాలా ట్రాఫిక్. ఇదంతా కవర్ చేసుకోవడానికి మాకు హాఫ్ అన్ అవర్ టైం అయితే పట్టింది. ట్రాఫిక్ ఇలా క్లియర్ అయిన తర్వాత మేమైతే వెళ్తున్నాము. మాతో పాటు చూడండి ఎంతమంది రష్ అయితే ఉన్నారో ఇక్కడ. ఇప్పుడైతే గుడి లోపలికైతే ఎంటర్ అవుతున్నామండి. చూడండి ఫుల్ రష్ అండి, ఫుల్ టెంపుల్ నిండా జనాభా. ఎలాగోలా ట్రాఫిక్ జామ్ చేసుకొని మేము క్యూలోకి అయితే ఎంటర్ అయిపోయినాము. సో నా ఫ్రీ దర్శనానికి వెళ్దాం అనుకున్నాం, కానీ ఫుల్ రష్ వల్ల ఇప్పుడు ఎలాగ దర్శనం కాదని 100 రూపీస్ టికెట్ తీసుకొని క్యూలోకి అయితే ఎంటర్ అయినాము. ఈ క్యూలో కూడా జనాభా ఫుల్గా ఉన్నారండి. సో మనకి తప్పదు, ఇంకానే ఒక హాఫ్ అన్ అవర్ పట్టింది ఫుల్ ఈ క్యూలో అంతా తిరిగేసి మళ్ళీ దేవుడి దర్శనం అయితే చేసేసుకున్నాము. సో ఎలాగోలా ఈరోజు దర్శనం అయితే చేయాల్సిందే, తప్పదు, ఇంకా రిటర్న్ అయితే వెళ్ళాం కాబట్టి ఇంత దూరం వచ్చామని క్యూలో అయితే వెళ్ళిపోయాము. సో మా పాప చూడండి క్యూలో కూడా టైంపాస్ ఎలాగోలా చేసేసుకుంటుంది. సక్సెస్ఫుల్గా దర్శనం అయితే కంప్లీట్ చేసుకొని ప్రసాదాల కోసం కౌంటర్కి అయితే వచ్చాము. సో ఈ వేడికి ఖచ్చితంగా మనకి కుండ మజ్జిగ అయితే కావాలనుకొని మజ్జిగ దగ్గరికి వెళ్ళాము. ఈ అవ్వ చూడండి ఇక్కడ చాలా బాగుంది మజ్జిగ అయితే ట్రై చేసాము, ఒక గ్లాస్ తీసుకున్నాము. అలా ముగ్గురము 3 గ్లాసులు మజ్జిగ తాగేసిన తర్వాత చుట్టూ తినేటివి చాలా ఉన్నాయి. సో అవి వాటిని కూడా ఒక లుక్ వేద్దామని అలా వెళ్తే మామిడికాయ ముక్కలు ఉన్నాయి, అలాగే కీరకాయలు అంట. ఇవైతే నేను ఎప్పుడూ చూడలేదు, ఫస్ట్ టైం చూశాను. సో అవి కూడా తీసుకున్నాము, 1 కిలో తీసుకొని బయలుదేరేసాము. చూడండి చుట్టూ ఒక లుక్ వేద్దామని బయలుదేరినాము. వెళ్తే ఇక్కడ మనము తిరుత్తనికి వచ్చిన తర్వాత దిష్టి అనేది కంపల్సరీ తీసుకుంటాము. ఇక్కడ ఉప్పుతో అనేది దిష్టి తీస్తారు ప్రతి ఒక్కరికి. సో ప్యాకెట్ 10 రూపాయలే. ఇక్కడ ఒక మనిషి ఉంటుంది, అక్కడ టెంకాయ కొట్టేసుకొని మనం దిష్టి అనేది తీస్తుంది. తనకి కొంచెం డబ్బులు ఇచ్చామంటే తనే సక్సెస్ఫుల్గా దిష్టి అనేది తీస్తుంది. చూడండి, ఇలా ఉప్పు ప్యాకెట్లు అనేది అమ్ముతారు ఇక్కడ. ఇక్కడికి తిరుతనికి ఎవరు వచ్చినా ఈ దగ్గర అయితే దిష్టి అయితే తీపించుకుంటారండి. ఇలా దిష్టి తీసుకొని మేము ఇంటికైతే రిటర్న్ అయిపోయినామండి. దారిలో ఫుల్ ఎండలండి. ఫుల్గా మజ్జిగ జ్యూసులు తాగుతూ ఎలాగోలా కింద మీద పడుతూ ఇంటికైతే వచ్చేసాం. మన ఛానల్ ఏమన్నా చూస్తూ ఉంటే please do like and subscribe.